హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇదిగో చాలా మంది కూడా ఈ పొట్టి గేదె పాలు తీసేది మరి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పెట్టమని అడుగుతున్నారు. ఇప్పుడైతే నేను పాలు తీస్తున్నాను చూడండి. లేగైతే తాగింది, దాన్ని అక్కడ కట్టేశాను. పాలు పిండడం స్టార్ట్ చేశాను చూడండి. ఇది 2 రోజుల నుంచే బడికి వెళ్తున్నాయి, ఎందుకంటే 2 నెలలు సెలవులు వచ్చాయి వీటికి. బాగా అడవిలో ఉట్టిగా తిరిగి వచ్చేసాయి. అయితే 2 రోజుల నుంచి కాపలా వీటిని కాసే వ్యక్తి తోలుకొని వెళ్తున్నాడు. దానివల్ల సరిగ్గా మేయట్లేదండి. ఎందుకంటే దాని వాటి ఎండాకాలం అంతా కూడా వాటి ఇష్టం వచ్చినట్టు మేసాయి కదా. ఇప్పుడు అడవికి వెళ్ళడం వలన ఈ చేలన్నీ, ఖాళీ చేలన్నీ దున్నేశారు, పత్తి గింజలు పెట్టారు. అందువలన అడవిలోకి తోలుకెళ్తున్నారు. అడవిలో మరి గడ్డి ఉందో లేదో కానీ ఇదైతే సరిగ్గా మేయట్లేదట. అమ్మ ఇది సరిగ్గా తినట్లేదు, ఇంట్లోనే ఉంచి మేత ఫుల్గా వేయండి అనేసి ఆయన కాసే ఆయన అయితే అంటున్నాడు. చూడాలి మరి దీన్ని. ఎక్కువ దూరం అంటే అడవి చాలా దూరం ఉంటుందండి మా ఊరికి. ఆ అడవిలోకి వెళ్ళి మేయాలంటే అలసిపోద్దు ఏమో అనేసి ఆయన అయితే అలా అంటున్నాడు.
కింద పోతున్నా, కొంచెం ముందుకు పెట్టుకోవచ్చు కానీ.
ముందుకు పెట్టుకుంటే పంపేయండి.
అయిపోయింది.
చూడండి, 2 లీటర్లు అన్నాను కదా, మరి మేతకి వెళ్తుంది కదా, ఒకవేళ టీ గ్లాస్ ఏమైనా తగ్గితే తగ్గొచ్చు, కానీ 2 లీటర్లు అయితే తప్పకుండా ఇస్తుందండి. లేగని చూడండి ఎంత హుషారుగా ఉందో తెలుసా, అసలు నన్ను కట్టేయనీయదు, వదిలేదాకా అసలు ఆగనే ఆగదు.
ఇదేనా?
ఇప్పుడు నేను ఇప్పేటప్పుడు చూడండి ఏం చేస్తుందో.
ఇదిగోండి పాలైతే తీసాను, బాటిల్లో పోసి మీకు చూపిస్తా. ఇది చూడండి, ఇప్పడం కొద్దిగా ఆలస్యం అయిపోతే నన్ను అసలు కింద పడేసి వెళ్ళిపోదామా అని చూస్తుంది.
బకెట్ బయటే ఉంచు. దా ఇటు. ఇక్కడికి రా.
ఇదిగోండి, ఇక్కడ వరకు వస్తే 2 లీటర్లు కదా. ఇవాళ అడవి బడికి వెళ్ళొచ్చింది కదా, అందుకని ఈ కొన్ని తగ్గాయి. ఇదిగోండి, ఆ గేదె అయితే 2 ఇస్తుందని చెప్పాను కదా. ఇదిగో కరెక్ట్గా నేనైతే అబద్ధం ఆడను, కరెక్ట్గా 2 లీటర్లు. ఇవాళ అలసిపోయి వచ్చింది కాబట్టి కొంచెమే తగ్గాయి. ఒకవేళ నేను నిజాయితీగా చెప్పానని మీరు అనుకుంటే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.